Audio Jungle.
Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో కార్పొరేట్ మెడికల్ బోర్డు నిర్వహణ కొనసాగుతుందో లేదోనని కార్మికులు, డిపెండెంట్లు ఆందోళనలో ఉన్నారని, మెడికల్ బోర్డు పట్ల కార్మికుల్లో ఉన్న ఆందోళనను యాజమాన్యం నివృత్తి చేయాలని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ, గత ఆరు నెలలుగా మెడికల్ బోర్డు నిర్వహణ చేపట్టకపోవడంతో కారుణ్య నియామకాలు ఉంటాయా లేదా అన్న సందేహాలు కార్మికుల్లో తలెత్తుతున్నాయన్నారు. మార్చి నెలలో నిర్వహించిన నామమాత్రపు మెడికల్ బోర్డులో యాభై ఐదు మందికి కేవలం ఐదుగురిని అన్ఫిట్ చేయడంతో కారుణ్య నియామకాలపై కార్మికుల్లో అభద్రత నెలకొందన్నారు. అలాగే గత నాలుగు నెలలుగా ఓఎస్ఎల్కు పంపిన వారికి వీటీసీ ట్రైనింగ్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారన్నది తెలియక కార్మికుల డిపెండెంట్ పిల్లలు వేచి చూసే సందర్భం ఏర్పడిందన్నారు. అలాగే మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన పది మంది కార్మికుల పిల్లలను విజిలెన్స్ పేరుతో నేమ్ రిమూవల్ అయిన వారిని కూడా ఇబ్బందులకు గురిచేస్తూ ఇంటర్వ్యూలు నిర్వహించకపోవడాన్ని తప్పుపడుతూ వారికి వెంటనే ఇంటర్వ్యూలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేదంటే కలిసొచ్చే కార్మిక సంఘాలను కలుపుకొని టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కుమరయ్య, పర్లపల్లి రవి, పోలాడి శ్రీనివాస్, దూట శేషగిరి, చెల్పూరి సతీష్, రొడ్డ సంపత్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి యాజమాన్యం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిలో కార్పొరేట్ మెడికల్ బోర్డులో నిర్వహిస్తుందా నిర్వహించదా అనేటువంటిది స్పష్టత ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మార్చి ఇరవై ఒకటిన జరిగినటువంటి మెడికల్ బోర్డు తర్వాత నామమాత్రంగా హయ్యర్ సెంటర్ రెఫరల్ చేసినటువంటి యాభై ఐదు మందికి నిర్వహించి మెడికల్ బోర్డు అందులో ఐదుగురిని మాత్రమే ఇన్వాలిడేట్ చేసి ఇప్పటి వరకు అంటే ఆరు నెలలుగా మెడికల్ బోర్డు నిర్వహించినటువంటి పరిస్థితిలో కార్మిక వర్గం అంతా ఆందోళనలో గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితికి వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా నాలుగు నెలలుగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో పంపినటువంటి ఓఎస్ఎల్కు జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఇవ్వాల్సినటువంటి ఆర్డర్స్ వీటీసీలో ట్రైనింగ్ కోసం ఇవ్వాల్సినటువంటి వాళ్ళు నాలుగు వందలకు పైగా వేచి చూస్తున్నటువంటి వాళ్లకు ఎప్పుడు ఇస్తారా అని వేచి చూస్తున్నటువంటి కార్మికుల డిపెండెంట్లకు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం.
అలాగే మెడికల్ బోర్డులో ఇన్వాలిడేట్ అయినటువంటి పది మందికి పైగా కార్మికులు నేమ్ రిమూవల్ చేసినప్పటికి కూడా విజిలెన్స్ పేరుతో వాళ్లకు నేమ్ రిమూవల్ అయినప్పటికి కూడా ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడానికి కారణం ఏంటో వెంటనే వాటిని కూడా కండక్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మెడికల్ బోర్డులో ఇన్వాలిడేట్ అయిన తర్వాత కూడా డిస్ప్లే అయిన తర్వాత నేమ్ రిమూవల్ చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు విజిలెన్స్ పేరుతో ఎంక్వైరీ చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ పట్ల కూడా స్పష్టత ఇవ్వాలనేటువంటిది. లేదంటే తప్పకుండా సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో దీనిపైన ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టి యాజమాన్యం వెంటనే కార్పొరేట్ మెడికల్ బోర్డులను ఏర్పాటు చేసి ఏదైతే ఓఎస్ఎల్ పంపినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి విధంగా ఏర్పాటు అయ్యేంత వరకు చేసేంత వరకు పోరాడుతుంది, ప్రత్యక్ష కార్యాచరణను కూడా ప్రకటిస్తుంది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈరోజు కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ మెడికల్ బోర్డు కేసీఆర్ గారి వల్లనే, కారుణ్య నియామకాలు కేసీఆర్ గారి వల్లనే వచ్చినాయి. గతంలో ఇక్కడ పోగొట్టినటువంటి జాతీయ సంఘాలు అయితేంది, కోల్ ఇండియాలో పోగొట్టినటువంటి సందర్భం అయితేంది, ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఆనవాళ్ళు లేకుండా చెయ్యాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్పొరేట్ మెడికల్ బోర్డులు నిర్వహించట్లేదా అనేటువంటి ఒక సందేహం కార్మికుల్లో వస్తుంది. అందుకే దానిపైన స్పష్టత ఇవ్వాలనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.